టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కి స్వాగతం సత్యసాయి జిల్లా హిందూపురం మండలం తూముకుంటలో దారుణ సంఘటన చోటు చేసుకుంది అభం శుభం మెరుగని అనిత అనే ఎనిమిది ఏళ్ల చిన్నారని వరుస పెదనాన్న కావాల్సిన వ్యక్తి అతి దారుణంగా కొట్టి చంపి పెన్నా నది ఇసుక మెట్టల్లో పూడ్చిపెట్టిన హృదయ విదారక ఘటన ఆ గ్రామస్తులను కంటతడి పెట్టించింది పరిగి మండలం బీచిగానిపల్లి గ్రామానికి చెందిన నాగేంద్ర మంజులాని దంపతులకు మార్తే మంజు అనిత హిందూపురం మండలం తూముకుంటలోని వరస పెద్దనాన్న ఇంటికి మూడు రోజుల క్రితం సత్యమ్మ జాతరకు వచ్చింది శుక్రవారం ఉదయం అనితకు మాయ మాటలు చెప్పి నగంగాధర్ గ్రామ సమీపంలోని పెన్నా నదికి తీసుకొచ్చాడు అక్కడ ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ అనితను దారుణంగా హత్య చేసి పెన్నానది ఇసుక పూడ్చి పెట్టాడు దుర్మార్గుడు అయితే నిందితుడు గంగాధర్ గత పదేళ్ల కాలంలో ఇద్దరు మహిళలను ఇదే తరహాలో దారుణ హత్య చేశాడు రూరల్ అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్కి ఉదయం సుమారు పదకొండు గంటల టైంలో ఒక వ్యక్తి వచ్చి ఆ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి తూముకుంట అనే విలేజ్లో గంగాధం అనే వ్యక్తిని పబ్లిక్ కొంతమంది కొడుతున్నారని చెప్పి సమాచారం ఇవ్వడం జరిగింది దాని మీద ఎస్హెచ్ఓ కొంతమంది కానిస్టేబుల్స్ ఆ ఊరికి వెళ్ళటం జరిగింది వెళ్ళినప్పటికీ పబ్లిక్ చాలామంది గ్యాదర్ అయి ఉన్నారు వాళ్ళందరితో వాళ్ళు చదవొట్టిన తర్వాత అక్కడ మంజులా అనే ఒక లేడీ ఏడుస్తూ కనిపించింది ఆమె తన అక్కగారి ఇంటికి వచ్చానని అంటే గంగాధరం అని అతని భార్య ఆమె అక్క సో అక్కడికి వచ్చానని తను రెండు నెలలు మూడు నెలల క్రితం ఇక్కడికి వచ్చానని ఇక్కడ ఒక బిడ్డను ప్రశ్నించి తను ఇక్కడే ఉంటున్నానని తనకున్న ఒక ఎనిమిది సంవత్సరాల అమ్మాయి తండ్రి దగ్గర ఉందని మూడు రోజుల క్రితమే ఇక్కడికి వచ్చిందని ఈ రోజు పొద్దున ఎనిమిది గంటల ప్రాంతంలో వరుసకు తన తన బాబు మరియు ఆ పాపకి పెదనాన్న ఆ పాపను తీసుకొని స్కూల్ సారీ పొలం వెళ్ళడం జరిగిందని ఆ పొలంకి వెళ్ళినప్పుడు వెళ్ళాడు కానీ తిరిగి వచ్చినప్పుడు పాపను తీసుకురాకుండా రావడంతో పాప ఎక్కడని చెప్పి అడగడంతో అతను సరిగ్గా సమాధానం చెప్పకపోయేసరికి ఆమె పెద్దగా అరవడంతో చుట్టుపక్కల వాళ్ళందరూ గుమిడ గుమిగూడటం పైన చేయి చేసుకోవడం జరిగింది దాని మీద అతను కొన్ని గాయాలు కూడా అతని మీద మేము అబ్జర్వ్ చేయడం జరిగింది అతన్ని చేయి చేసుకునేసరికి అతను అప్పుడు పాపలు నేనే తీసుకెళ్ళను నేను చంపేసి పొలంలో పాతేశానని చెప్పి చెప్పడం చెప్పడం జరిగింది దాని మీదట పోలీసులకి ఆమె దగ్గర కంప్లైంట్ ఆమె దగ్గర తీసుకొని అక్కడే ఆ కంప్లైంట్ని కానిస్టేబుల్తో పోలీస్ స్టేషన్కి పంపించడం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది దానిపైన అతన్ని తీసుకొని అతన్ని పోలీసు కూడా అక్కడే ఎగ్జామిన్ చేశారు ఎగ్జామి ఎగ్జామిన్ చేసినప్పుడు అతను కన్ఫ్యూజ్ చేయడం జరిగింది ఆ కన్ఫ్యూజన్ బేస్ చేసుకుని అతను చూపించిన ప్లేస్కి వెళ్ళడం జరిగింది అక్కడ నేల స్థలం పరిశీలన కూడా పోలీసు చేసుకున్నారు చేసుకున్న తర్వాత ఆ స్టే అక్కడ ఉన్నటువంటి పరిశ్రమ పరిసరాలను పరిశీలించడం జరిగింది అక్కడ అప్పుడే నేల తవ్వి వేసినట్టుగా కనిపిస్తుంది ఎందుకంటే అది పెన్న అనేది ప్రవహించేటువంటి ప్రాంతం కొంట దాని అంతా ఎక్కువ ఇసుక ఉంది ఆ పక్కనే ఇతను పొలం ఉంది సో దాన్ని పరిశీలించిన తర్వాత అక్కడ ఆ గట్టు మీద ఆ ఇసుకలో ఒక చిన్న పాంప్ చేతులు ముద్ర కూడా పడి ఉంది చిన్నపిల్లల సో దానిపైన ఒక ఫోటోగ్రాఫ్ కూడా తీసుకోవడం అక్కడ నుంచి ఎస్హెచ్ఓ ఒక రిటర్న్ రిక్వెస్ట్ని ఎంఆర్ఓ గారికి రాసి తన సిబ్బందితో పంపించడం జరిగింది దానిపైన ఎంఆర్ఓ గారు రావడం జరిగింది రావ వచ్చిన తర్వాత బాడీని అక్కడ మీడియేటర్స్ తన మధ్యలో దాని బాడీని ఎగ్జిబినేషన్ చేయడం జరిగింది బాడీ ఎగ్జిబినేషన్ చేసిన తర్వాత డాక్టర్స్ సారీ బాడీ ఎగ్జిమినేషన్ చేయడం జరిగింది బాడీ ఎగ్జిమినేషన్ చేసిన తర్వాత అక్కడ రిక్వెస్ట్ కండక్ట్ కూడా జరిగింది ఆ తర్వాత బాడీని హాస్పిటల్కి పంపించి తనని ఇయ చేయడం కోసం పోస్ట్ మార్టం చేయడం కోసం ఎగ్జిబినేషన్ చేసినప్పుడు మనం ఆ టైంలో మనం అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది సో అతన్ని విత్ ఇన్ స్టిప్రేట్ టైంలో రిమాండ్ చేస్తూ స్టేషన్ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఇతనికి గతంలో కూడా రెండు కేసులు ఉన్నాయి రెండు కేసులు ఇతను మర్డర్ కేసుల్లో ముత్తాయిగా ఉన్నాడు ఇతను జనవరిలో బెయిల్ మీద రావడం జరిగింది అప్పుడు ఎస్హెచ్ఓ కూడా ఇతను బెయిల్ మీద వస్తే ఫర్దర్గా అఫెన్స్ కమిట్ చేస్తాడనే విషయంలో బెయిల్ అపోజ్ కూడా చేయడం జరిగింది అతను షీట్ కూడా నేను పరిశీలించి చూశాను సో ఇతను అప్పటి నుంచి మూడు నెలల నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంట్లో తన పని తను చేసుకుంటూ ఉంటున్నారని చెప్పి సమాచారం ఉంది అయినప్పటికీ ఇక ముందు ఇట్లా రౌడీ షీటర్స్ ఈ మర్డర్ కేసులో కానీ పోక్సో కేసులో కానీ రౌడీ షీటర్స్ ఆల్రెడీ షీట్స్ ఉంటే ఓకే లేకపోతే ఓపెన్ చేస్తాం వారిపైన సర్వేలెన్స్ పెట్టి అప్పటికప్పుడు వాళ్ళని కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తూ ఇలాంటి నేరాలు మళ్ళీ జరగకుండా ఉండడానికి అవేర్నెస్ కూడా పబ్లిక్లో తీసుకురావడానికి మేము కృషి చేస్తాం ఖచ్చితంగా దీనిపైన వర్కౌట్ చేస్తాం ఇమీడియట్గా పోలీస్ స్పందించి ఈ కేసులో త్వరగా యాక్షన్ తీసుకోవడానికి పబ్లిక్ కూడా సమాచారం ఇచ్చారు సహకరించారు ఇప్పుడు డాక్టర్ మనకు పిఎం రిపోర్ట్ వచ్చిన దాన్ని బట్టి పిఎం రిపోర్ట్ వస్తే ఫర్దర్గా వస్తే మర్డర్ కేసు రిపోర్ట్ రిపోర్ట్లో ఏమైనా మనకి రేపు కమిట్ చేశారు అట్లాంటివి వస్తే కనుక ఖచ్చితంగా ఆ సెక్షన్ కూడా వస్తుంది సో పిఎం రిపోర్ట్ పేస్ చేసుకుని